రిషి నాకేదో చూపించాలనుకుంటున్నాడు. రిషి ఏంటది? ఏం చూపిస్తావు?
చూపి.
ఓ ఏంటది?
కింగ్.
కింగా? కింగ్ అంటే ఏంటి?
రింగ్.
ఏంటి కింగ్ అంటే?
తిన్నే ఇంకా.
ఆ? ఓ ఏంటమ్మా అది? ఏది ఒకసారి చూపి.
ఇది టెన్ వరకు రాస్తాను నేను.
టెన్ వరకు రాసావా?
ఆ.
ఓ ఫిఫ్టీకి ఫార్టీ నైన్ వచ్చాయా?
ఉమ్.
సో కిరీటం ఇచ్చారా నీకు కింగ్ అని?
ఉమ్.
ఓ ఓకే. ఇంకోటి ఇంకోటి ఇంకో దాంట్లో ఏమొచ్చాయి?
బొమ్మ.
అదే ఏం బొమ్మ అది? ఓ బొమ్మ. దీంట్లో ఫార్టీ ఎయిట్ వచ్చాయా?
ఉమ్.
ఓకే. ఇంకా ఇంకోటి
చిన్న చిన్న
ఏంటది నాకు చూపి.
చిన్నదానికి.
ఓ దీంట్లో కప్ ఇచ్చారా? ఫార్టీ సెవెనా?
ఉమ్.
ఓకే. అదేంటి అది? అది అదేంటమ్మా ఆ లాస్ట్ది, ఆ లాస్ట్ ఆ లాస్ట్లో ఉండేది. దీంట్లో ఏమొచ్చాయి?
అన్నీ వచ్చేసాయి.
దీంట్లో దీంట్లో ఏమొచ్చాయి రిషి? దీంట్లో దీంట్లో చూపి.
అయిపోయింది.
దీంట్లో ఎన్ని వచ్చాయి? అయిపోయాయా? దీంట్లో ఏమొచ్చాయి?
ఆ.
ఓ ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చాయా?
ఉమ్.
మేడం ఏమన్నారు రిషి? మేడం ఏమన్నారు?
ఫైవ్ దాకా రాసా.
మేడం ఏమన్నారు?